భారతదేశ స్వతంత్ర దినోత్సవ వేళ పాలమూరు ప్రెస్ క్లబ్ కొత్త శోభను సంతరించుకుంది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ స్వతంత్ర ఉత్సవ సంబరాలు కూడా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే మనతో పాటుగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నరేంద్రచారి గారు, మరికొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా పాలమూరు ప్రెస్ క్లబ్ కొత్త శోభను సంతరించుకుంది. స్వతంత్ర దినోత్సవ వేళ 20 ఏళ్ళ తర్వాత జర్నలిస్టులందరూ కూడా ఇక్కడ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడాన్ని ఎలా చూస్తారు సార్?
ముందుగా Mahabubnagar జిల్లా ప్రజలకు అలాగే నా తోటి జర్నలిస్ట్ మిత్రులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవాల వేడుకలో భాగంగా Mahabubnagar ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా 20 ఏళ్ల చరిత్రలో ప్రెస్ క్లబ్ ఏర్పడి దాదాపు 22-23 ఏళ్ళు అవుతుంది. ఇప్పటివరకు కూడా జెండా ఆవిష్కరణ చేయని పరిస్థితి. అయితే మొట్టమొదటిసారిగా నేడు 79వ స్వాతంత్ర వేడుకలు మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం, దానికి మా తోటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా హాజరు కావడం ఎంతో శుభపరిణామం. దీన్ని నేను చాలా సంతోషంగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే Mahabubnagar జిల్లాలో ప్రెస్ క్లబ్ సంబంధించి Mahabubnagar పట్టణం ముఖ్యంగా ప్రెస్ క్లబ్ ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా జర్నలిస్టుల సంక్షేమాని కోసం మేము పాటుపడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా కార్యవర్గం ఏర్పడి దాదాపు 100 రోజులు కావస్తుంది. ఇందులో ఇప్పటి వరకు అయితే మేము ఒక సాధ్యమైనంత వరకు ఒక పురోగతి చేయడం జరిగింది, కొంచెం అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. మాకు ఇచ్చినటువంటి 2 సంవత్సరాల కాల పరిధిలో పూర్తి స్థాయిలో ఈ Mahabubnagar ప్రెస్ క్లబ్తో పాటు జిల్లా మా ప్రెస్ క్లబ్ సభ్యులందరినీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధికి అలాగే వారి సంక్షేమం కోసం మేము పాటు పడతామని చెప్పి ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా నేను మరొకసారి చెప్పదలుచుకున్నాను.
అంటే ఈ 100 రోజుల కాలంలో ఎలాంటి మార్పు, ఎలాంటి ప్రగతి సాధించిందని చెప్పి చెప్పుకోవచ్చు సార్ ప్రెస్ క్లబ్?
ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రెస్ క్లబ్ సంబంధించి మీరు చూసింటారు, గతంలో చూసినట్టయితే ఒక చెప్పొద్దు నా నోటి నుంచి కానీ ఒక బూత్ బంగ్లాగా తయారైంది.
గతంలో ఏమి ఉండేవి, ఇప్పుడు ఏమి?
అంటే దీన్ని ఒక పట్టించుకున్న నిర్వహణ లోపం పూర్తిగా కుట్టచ్చని కనిపించింది. మీరు కూడా ఓటేసిన సమయంలో మీరు కూడా చూసింటారు. అప్పటికి ఇప్పుడు మీరు 100 రోజుల తర్వాత ఇప్పుడు వచ్చి మీరు చూడడం జరుగుతుంది. మీ కళ్ళారా మీరు చూసింటారు. మేము ఇక్కడ ఎమ్మెల్యే గారి అలా సహకారం, అలాగే ముడా చైర్మన్ వారి సహకారంతో ఇక్కడ బోర్ వేసుకోవడం జరిగింది, వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది, ఇక్కడ ఫ్లోర్ వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అసలు చూడడానికి వికారంగా ఉన్నటువంటి ఈ ప్రెస్ క్లబ్ భవనానికి రంగులు కూడా వేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము మొదటిసారి 79వ స్వతంత్ర వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ముఖ్యంగా అప్పుడు అంటే ఈ విషయం ప్రెస్ క్లబ్ విషయం వస్తే ఖచ్చితంగా మనం రఘురామయ్య సార్ గారిని, హనుమంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా స్మరించుకోవాల్సిందే. నిజంగా వారి త్యాగాలు, వారి యొక్క కృషి ఈ ప్రెస్ క్లబ్ ఉన్నంత వరకు ఉంటుంది. వారిని స్మరించుకోవడాన్ని ఎలా చూస్తారు సార్ ఈ సందర్భంగా?
రైట్, మేము ముందే చెప్పినాం, ఎలక్షన్లో కూడా మా ఎన్నికల సమయంలో కూడా చెప్పడం జరిగింది. పెద్దలు రఘురామయ్య సార్ అంటే మాకు ఎంతో గౌరవం, అలాగే హనుమంత్ రెడ్డి సార్ కూడా, వీళ్ళందరూ కూడా మా మధ్య లేకపోవడం ఒక బాధాకరమే. కాకపోతే ఇప్పుడు వాళ్ళ విగ్రహాలు పెట్టేందుకు కూడా మేము యోచిస్తున్నాం.
Excellent,
అందుకు సంబంధించి కూడా కార్యాచరణ రూపొందించుకుంటాం. విగ్రహాల ఏర్పాటుకు ఇక్కడ ఎవరైతే ఈ ప్రెస్ క్లబ్ భవనానికి, ప్రెస్ క్లబ్ కోసం ఎవరైతే కృషి చేసిండ్రో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇద్దరు విగ్రహాలు పెట్టాలని చెప్పే యోచనలో మేము ఉన్నాం. అది త్వరలోనే నిర్వహిస్తాం.
thank you, thank you. ప్రత్యేక ముఖాముఖి వారు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. గతంలో ప్రెస్ క్లబ్ అనేటటువంటిది కొంత నిర్వహణ లోపంతో ఉండేది. ప్రెస్ క్లబ్ కార్యవర్గం ఏర్పడిన తర్వాత కొత్త శోభను సంతరించుకుంది. ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే కొత్తగా రంగులు వేయడం అయితేనేమి, ఇక్కడ ఒక పెద్ద టెలివిజన్ని కూడా ఏర్పాటు చేయడం, అలాగే అన్ని రకాలైనటువంటి నూతన హంగులతో ప్రెస్ క్లబ్ సమగ్ర వికాసంతో ముందుకెళ్తుంది. ఖచ్చితంగా రేపు అంటే ఇది కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే, మౌలికంగా మాత్రమే అభివృద్ధి చెందడమే కాదు, ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల జీవితాల్లో కూడా కొత్త శోభను తీసుకురావడానికి ప్రతినిత్యం కృషి చేస్తుందని చెప్పేసి వారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.